BDL GS నా ఛానల్ పేరు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తా అంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ముందు నా వీడియోస్, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి. నేను కువైట్లో డ్రైవర్గా అయితే పనిచేస్తాంట. ఇప్పుడు వచ్చేసి మా ఇంటికా నుంచి మా ఫ్రెండ్ ఇంటికాడికి, మా ఫ్రెండ్ అయితే లేడు ఇప్పుడు ఈడ. జమియా దగ్గరికి అయితే వెళ్తున్నా, చూపిస్తా. జమియా దగ్గరికి అయితే వెళ్తాండా. Sunitha hi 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 Sunitha గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి, ఫస్ట్ వచ్చారు, ఫస్ట్ లైక్ మీరే. హాయ్ అండి, హాయ్ అండి సునీత గారు, ఎక్కడి నుంచి అండి? మేము కువైట్ నుంచి అండి. ప్రసన్న హాయ్. హాయ్ ప్రసన్న, ఎలా ఉన్నావు? బాగున్నావా? సునీత గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? షేక్ గౌస్ తమ్ముడు హాయ్ హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా? మర్చిపోయినావు తమ్ముడు, నన్ను మర్చిపోయినావు. ఎక్కడ కువైట్లో ఉండవా, ఇండియాలో ఉండవా? కామెంట్ చెయ్యి. కువైట్ లైఫ్ కినారి టూనా? నాకు అర్థం కాలేదు. కాఫీయా? కాఫీ అవునండి, జమే దగ్గరికి కాఫీ తాగడానికి వెళ్తున్నాం, చాయ్ తాగడానికి. Rowdy Rabbani hi hi bro అని పెట్టింది. Thank you bro, thank you so much. Hi hi bro. Sheikh Ghouse వచ్చేసి జహరా. అయ్యో బాబోయ్, జహరాలో ఉండవా? దూరంగా తమ్ముడు. ఏది జిలుసూరా దగ్గర ఉండేదా అలా ఆ జహరానా? రౌడీ బాయ్, రౌడీ వచ్చేసి హాయ్ బ్రో అని పెట్టింది. Hi hi bro. Jahra okay. Sunitha వచ్చేసి హాయ్, ఓకే అండి, thank you అండి. పోతున్నాం, ఇదే ఇక్కడ మా దగ్గర ఉంది సూపర్ మార్కెట్ చిన్నది, ఆడ చాయ్ తాగడానికి వెళ్తున్నాం. షేక్ గౌస్ వచ్చేసి వహ, అవునవును దూరం అయితే తమ్ముడు అది. చలికాలం కదా, వీళ్ళ ఇంట్లో మాత్రం ఇప్పుడు ఆడు కనపడుతుంటారు కదా, దివాని పెడతారు నాయన. టైంలా పాడులే ఏ అలా పొలలే. ఆడ మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఉండారు. సూపర్ మార్కెట్ కాడ దగ్గరికి అయితే పోతాండా. ఆడ కనపడుతుంది చూడు అది.
ప్రసన్న అన్నం తిన్నావా లేదా కామెంట్ చేయి. సునీత గారు తిన్నారా అన్నము? తాల్ జమియా సురా. ఆహా, నువ్వు జమియా దగ్గర ఉండవా? ఏడుండ్రంట మనోళ్ళు పిల్లోళ్ళు. తిన్నా అవునా, తిన్నావా? ఇదండి ఇట సూపర్ మార్కెట్ మాకు దగ్గర ఉండేది ఇది. అది ఆడ కూర్చొని ఉండరు చూడు బయట ఇద్దరు. ఏం తమ్ముడు ఏడ కూర్చోండిరా?
చిన్న పిల్లలు స్వామి, ఏం చేస్తాం కూర్చోండి.
అవి ఆతాచే అవి నా దాంట్లో ఇంకా వస్తానే నువ్వు.
ఉండా.
నేను అడ్రస్లో ఉంది.
వాడు మహమ్మదు నబీబా
అమ్మా రబాని.
రబ్బానీ రబ్బానీనా?
నబ్బాని రబ్బాని.
రబ్బానీ.
నాకు బాని
రాండి మరి అటు పోదామా? ఈ లైటింగ్ లేకుండా ఏడ కూర్చోండ్రా.
చాయ్ తప్పించి యా లైవ్ పెట్టినా చాయ్ తప్పించి ఏమైనా
చాయ్ తాపాలంట, చాయ్ తాగుదాం రా మరి పోరా.
అయ్యా
క్యాన్సిల్ చేసా లైవ్, క్యాన్సిల్ చేసా లైవ్ అంటే ఏం పక్కనే లే నువ్వు.
క్యాన్సిల్ చేసినావా? అంతేలే మరి ఎందుకు ఇంకా.
మేము కడప బాబా నీకు
హాయ్ ఫ్రెండ్స్,
వీళ్ళంతా మన తెలుగు వాళ్ళు.
కడప
ఇతను వచ్చేసి పొద్దుటూరు,
ప్రొడ్యూటర్.
ఇతను వచ్చేసి మన కడప. ఇతను తెలుసు కదా, మహమ్మద్.
నాది కడప కడప. 25 చాయ్ తప్పిస్తున్నాడు లైవ్ పెట్టినా కాబట్టి. ఆ జమీ
లైవ్ పెట్టకుంటే ఎప్పుడు దాపిల్లారా?
తవ్విస్తాను సాయి, పెద్ద మనిషి పెద్ద మనిషి తవ్విస్తాను. మనకే చూపిస్తున్నావు బ్యాక్ కెమెరా పెట్టి ఫ్రంట్ కెమెరా పెట్టి చూపించి ఏమవుతుంది?
ఫ్రంట్ కెమెరా నీట్గా రాదు. ఇదే అంటే సూపర్ మార్కెట్ అదా ఏడు ఉండేది సూపర్ మార్కెట్.
మంచిగా సాయి ఫ్రంట్ కెమెరా ఒకటి.
చెప్పు 3 చాయ్ వచ్చాండ. అదే సూపర్ మార్కెట్. ఆడ బట్టల షాపు, ఇది మొత్తం హోటల్. ఈ హోటల్కి వెళ్ళి చాయ్ తాగాలని వచ్చినాము. కియాను హాయ్ హాయ్. షేక్ గౌస్ వచ్చేసి కడప. అవును అవును, అంతా కడపే, కడప డిస్టిక్ వాళ్ళు అంతా. నాది కడపే, ఈ తమ్ముంది కడపే. కడప అంటే ఇంకా పొద్దుటూరు, ఇంకా పొద్దుటూరు డిస్టికే.
అదే ప్రొడ్యూటర్.
మాది కడప డిస్టికే. ఏ మహమ్మదు కడపే లోకల్ అనమాట.
నా కడప లోకల్ లోకలే.
లోకల్, లోకల్ కడప లోకల్.
కడప టుడే కాల్ చేస్తా ఓకేనా అన్న అంట ఎవరో.
నిన్న ఈ మనిషి లెక్క వచ్చింది. పార్టీ ఇస్తాను చాయ్ పార్టీ.
టుడే కాల్ చేస్తా గౌస్.
గౌసా? ఓకే ఓకే తమ్ముడు, చెయ్యి తమ్ముడు. హాయ్ బ్రో మాము.
హాయ్ బిడిఐ మామో. లైక్ డన్ మామా.
వంశీ కృష్ణ హాయ్ హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you brother లైవ్కి వచ్చినందుకు.
Like done మామా.
Like done, thank you so much bro. మీ సపోర్ట్కి ఎప్పుడు ఉండాలని ఎట్లా కోరుకుంటున్నా. షేక్ గౌస్ మీ సపోర్ట్ కూడా ఉండాలి ఎప్పుడు.
నేను కడపనే టౌను.
నేను కూడా కడప అనే టౌన్ అంటారే బట్ షేక్ గౌస్ టౌన్ ఎక్కడంట తమ్ముడు చెప్పు.
టౌన్లో ఏడ చెప్పు.
ఇది చెప్తే వాడు అన్నీ కనుక్కుంటాడు. ఇది మహమ్మద్ టౌనే కాబట్టి.
అదే టౌన్ అంటే ప్రొడక్ట్ని కూడా టౌనే అంటాం.
ఆ టౌనే అంటే ఈ టౌనే కాదు ఇటు ఉండేది.
అది కాదు మన టౌన్ ఏరియా మంది కదా.
All please like share
Thank you so much bro.
subscribe to the channel.
Vamsi Krishna, ఇంటికాడ ఫ్యామిలీ అందరూ బాగున్నారా బ్రో? ఎలా ఉన్నావు మామ అంట. బాగున్నాను బాగున్నాను బ్రో, బాగున్నాను. చాలా రోజులు అయింది కదా లైవ్ పెట్టక వచ్చిన చాలా రోజులు అయింది. ఇంతకుముందు అప్పుడు లైవ్ పెడతా అంటే అప్పుడు రాకపోతే, ఇప్పుడైతే చాలా రోజులు అయింది లైవ్ పెట్టక.
ఎందుకు నీ ఫ్రెండ్ కెమెరా బూజ్ వస్తుంది మొత్తం.
చలి పెడుతుంది ఫ్రెండ్స్.
ఫ్రంట్ కెమెరా బూజ్ బూజ్ వస్తుంది. బూజ్ బుజ్
కెమెరా
బూజ్ వస్తుంది.
అదేం లేదు, లైటింగ్ లేదు.
కాదు, లైటింగే పెట్టినది, లైటింగ్ ఎఫెక్ట్ అది.
లా బూజ్ వస్తుంది ఫ్రంట్ కెమెరా.
ఇట్ట పెట్టినప్పుడు లైటింగ్ బ్యాక్ సైడ్ అది లైట్ ఉంది లేరా.
ఫ్రంట్ కెమెరా బూజ్ వస్తుంది నిజంగా అంటే. నిజంగా అంటే చూడు చూడు ఫోన్ చూడు, ఫ్రంట్ కెమెరా బూజ్ వస్తుంది నిజంగా. నేను చూసిన ఇప్పుడు
నాది కెమెరా ఇది నార్మల్ కానీ నీకు బాగుండదు నాది.
ఎవరు చెప్పినవరా చాయ్?
అదే ఆడ బేస్తున్నాడు.
చక్కెర ఎక్కువ చెప్పి ఒకటి.
చక్కెర ఎక్కువ చేస్తాడు.
ఎవరు చెప్పిన? చక్కెర జాదా కొంచెం చక్కెర జాదా మేలు
దాలా మీడియం దాలా చక్కెర దా వేసినాడు స్వామి.
జాదా లేదు లేరు బేని
తీయగా ఉంది ఇది. నేను చెప్తే తీయగా చెప్తాను నేను, వాడిని తెలుసు. పల్చగా తీగ వేసాడు తెలుసు అంటే తీసుకో తిన్నాను, తీసుకో ఒకటి, తీసుకో తిన్నాను ఏదో ఒకటి తీసుకో ఒకటి తిన్నాను.
బా వేడి మోపుగా ఏం లేవు రో.
బాసుగా ఏం లేవు నాన్న అక్కడ. ఫోన్ తప్ప ఏం ఉండదు అక్కడ. ఇంకా
ఏట్లైక సూర్యతేజ హాయ్ హాయ్ అమ్మా, ఎట్టుండవు? ఏం కథ, బాగుండవు శివమ్మ, బాగున్నావా? హాయ్ అంటే ఎలా ఉన్నావు? నేను బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా? Thank you అమ్మా లైవ్కి వచ్చినందుకు. 100 దినారు ఇచ్చేది ఇచ్చిండు. అంటే ఈ 3 ఛాయలు వచ్చేసి 100 రూపాయలు పడినట్టు అనుకో.
హాయ్, లైక్ డన్ అండి. హాయ్ చంటి అన్న, ఎలా ఉన్నావు?
అది తెలుగులో ఎన్నో చదువుతాడు ఆ మనిషి, గంట తిరిగాడు.
మీరు కూడా కువైట్లో ఉన్నారా?
బృందం మంజు హాయ్ హాయ్ అని పెట్టిండ్రు, లైక్ డన్.
మంజు.
గంట అయింది, అది గంట అయింది.
నువ్వంటే దా కామెంట్ చదువు, బాగా బిస్సగా చదువు.
ఏ అట్లా నేను వెనక నుంచి చదువుతుంటాలే నువ్వు, నేనున్నా కదా.
గంట చదివాను, గంట.
నేను చేయితో పెట్టి పెట్టుకోగా నీకనే.
మీరు కోవిడ్లో ఉన్నారా? అవును అవును అవును
కువైట్లోనే ఉన్నారా?
మంజు గారు, అవును కోవిడ్లోనే ఉన్నాం.
మంజు అండి నా నేమ్ మంజు.
అవునా మంజు, ఓకే ఓకే అండి, మేము కోవిడ్లో ఉన్నామండి. మీరు ఎక్కడ ఇంటికాడ అండి? ఏదో ఈ ఛాయ్ తాగడానికి వచ్చినాము. ఇంతగా మన వాళ్ళు పిల్లోళ్ళు.
పిల్లలు పిల్లలు అన్నారు నీకు. అంత పెద్ద అంత పెద్దగా ఉన్నావంటే పిల్లలు అంటావు నాకు నీకు.
నువ్వే అంటావు కదరా నేను చిన్నపిల్లోని అని. పెద్దోనివే లేబ్బా నువ్వు.
షుగర్ ఎక్కువ దిగింది.
వేసిందా మరి ఇంకా చెప్పొచ్చు కదా నాకు.
నీ ఎక్కువ వేసింటారు. సరిపోయింది సరిపోయింది, నేను చెప్తున్నా.
నార్మల్ నార్మలే నార్మలే.
షుగర్ ఎక్కువ బెస్ట్ నా మాకు బేస్ వాళ్ళు ఎక్కువ వాడు షుగర్ తెలుసు నీకు.
సరేలే వేసిండు కదా బీనీలే.
ఎక్కువ ఎక్కువ బేస్ ఇంకా
నార్మల్ ఇది.
మామూలు ఉంది సేమ్ చాలా అంతే సరిపోతుంది.
అవునా కోవిడ్లో ఉన్నారా? ఓకే ఓకే మంజు సిస్టర్.
నేను కువైట్లో ఉన్నా బ్రదర్. మంజు సిస్టర్ అన్న, మంజు బ్రదర్.
మంజు బ్రదర్
లేదా సిస్టర్?
సిస్టరా? మంజు నా పేరు.
బ్రదర్ బ్రదర్ మంజు బ్రదర్ అది సిస్టర్ కాదు.
మంజు బ్రదరా? మంజు అండి. ఓకే మంజు అంటే లేడీస్ లేరా?
నీకు చదువు రాదు. అబ్బాయి
ఉత్తరమైన.
అబ్బాయి మంజు అంటే మంజు మంజు.
సరే, మన వల్ల ఒకడు బాగుపడతాడంటే
నేను కోవిడ్లో ఉన్నాను బ్రదర్.
నేనేం చెప్పలే.
ఓకే నుంచి ఇంటి బాగున్నారా?
సిస్టర్ని నాయన అంట. మంజు అంటే సిస్టర్ని అంటనా? సిస్టర్ అంట. నేను మంజు అంటే పేరు.
అవును ఈడు అబ్బా
నాకు తెలుసు స్వామి, నాకు తెలుసు. ఏం
ఈడు ఎంటెక్ చదివిండు కానీ ఏం లాభం లేదు ఈడు గబ్బునాయాలు.
నేను నిజంగా మంజు అంటే నేను కూడా ఆడపిల్ల మగపిల్లడు అనుకుంటున్నా.
లేదు మంజు అంటే లేడీస్ పేరే.
మగపిల్ల అచ్చా అచ్చా, సారీ సారీ.
హాయ్ చెప్పండి అందరు, హాయ్ అక్క అని.
హాయ్ అక్క.
అక్క నువ్వు నువ్వు అనరా తమ్ముడు.
అదే అన్ననా గ్యాప్ రావాలి.
హాయ్ అక్క.
నుంచి Rammohan hi hi bro, Rammohan bro ఎలా ఉన్నావు, బాగున్నావా? అయ్యో అంట.
बेटा बेटा मत थोड़ा लेना दाल
హాయ్ హాయ్ బ్రదర్ అంటుంది
और बेटा मरना
హాయ్ హాయ్.
మంజు. మంజు
కువైట్లో ఎక్కడున్నారు?
కోవిడ్లో అంటే ఎక్కడ ఉన్నారు సిస్టర్?
ఏంటి?
లైవ్ అంటేనే మాట్లాడుకోవడం నా. నువ్వు అట్లా మాటలు పెరిగే కొద్దీ అవునా, ఏమంటావు?
మ్యూట్లో ఎందుకు పెడతావు?
చెడ్డ పేరు రానియలే.
మాట్లాడు, ఏముంది మాట్లాడితే.
ఇండియాలో ఎక్కడ బ్రదర్ అంటే ఇండియాలో ప్రొడ్యూటర్ మాది సిస్టర్.
సిస్టర్ అందరిది కడప డిస్టిక్ సిస్టర్, మాది బద్వేలు, ఇది కడప లోకల్ టౌను. ఈ తమ్ముంది వచ్చేసి పొద్దుటూరు.
పొడురు మన పల్లెల్లో, పొడురు మన పల్లెల మంచిది.
టీకిట్స్ కాఫీ
పల్లె కానీ ఏమైనా కానీ పొద్దుటూరు అంటే అయిపోయా ఇంకా దగ్గర చుట్టుపక్కల ఏమున్నా కూడా.
పల్లెల పల్లెలు పల్లెలు పొడురు కాదు పల్లెలే.
మాది బద్వేలు, అందరం లోకలే కాబట్టి ఇంకా కడప డిస్టిక్ అందరూ.
8 కిలోమీటర్ 9 కిలోమీటర్ ఉంటుంది ఇలా 8 కిలోమీటర్.
తిరుగుతుంటాం ఇక్కడే.
మీరు సిస్టర్ ఎక్కడా మీది?
ఇటు కడప రాను.
మాది కడపే. అయ్యో అంతా మాది కడపే.
అవును మీది కడప అవునా బ్రదర్?
ఆహా అవునా, కడప దగ్గర ఎక్కడా సిస్టర్?
కడపలో టౌన్ సిటీ మా పల్లెటూరా
ఈడు టౌన్లో అన్ని కనిపెడతాడు.
ఏరియా నేను చెప్పొద్దులే, ఏరియా నేను చెప్పొద్దులే.
నాకు తెలుసు.
ఏరియానా ఇది? ఏం కాదు చెప్పిన ఏమైద్ది, ఏమన్నా దొంగతనం చేసినవా?
కొందరు హేటర్స్ ఉంటారు కదా తలకాయ.
ఏం అటాన్ని ఏం కుదరదు స్వామి.
అదేం లేదులే. మీరు సూపర్గా మాట్లాడుతున్నారు బ్రదర్ అంట.
కడపన ఇప్పుడు టైం ఎంత బ్రో అంట?
మా మహమ్మద్ నువ్వేనంటబ్బా తమ్ముడు, సూపర్గా మాట్లాడుతున్నారు బ్రదర్ అంటుంది సిస్టర్.
నాకు చదువు రాదు, నాకు చదువు రాదు అసలు.
8:30
నేను కనపడదులే.
కానరాదులే. 8:10 అయింది ఇప్పుడు టైం.
ఏ 8:30 అంటే నువ్వు 8:10 అంటావు మళ్ళా.
8:30నా? అవును.
ఎంత నువ్వే పోలే.
నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు అంటున్నాడు మా పొద్దుటూరు బ్రదర్. 8,
ఇట్లా పెడితే కానా సార్ రివర్స్. 8:30
8:30 అయింది
పోయింది నేను అసలు దక్కుదలేదు.
అట్ట అంటారని తెలిసే.
ఇప్పుడు టైం ఎంత బ్రో? ఎవరు?
Pradeep
Pradeep Challa, hi hi bro, hi, thank you bro లైవ్కి వచ్చినందుకు. కామెంట్ చేయండి బ్రో లైవ్కి వచ్చిన వాళ్ళు. ఆ నుంచి ఎండిడి హాయ్ అని పెట్టిండు.
కువైట్లో టైం 8:32
హాయ్ హాయ్ బ్రో. అవునవును సిస్టర్, 8:30 అయింది కోవిడ్లో టైం ఇప్పుడు.
అంతేలే. ఎలా
ఫోన్ వస్తుంది భయ్యా.
అయ్యో బాబు
నీకు లేపెట్టే ఫోన్ చేస్తాను మరి ఎందుకు
ఏం వర్క్ చేస్తారు బ్రదర్?
ఏం చేయాలరా నాయన, ఇదొక్కటైనా అదే.
డ్రైవింగ్
ముగ్గురము డ్రైవింగే సిస్టర్. నేను డ్రైవర్నే, ఇతను డ్రైవరే, ఇతను డ్రైవరే, అందరు డ్రైవర్లే. డ్రైవర్ కాకుండా అన్ని పనులు చేయాలా.
తప్పదు కువైట్.
పోయినండి.
నిన్న
వద్దన్నా కూడా అలవాట్లు అయిపోతాయి ఇంకంతే ఇక్కడ. కహా ఓ అంట తమ్ముడు, అందరు కడపే తమ్ముడు అందరు.
గుడ్ బ్రదర్, జాగ్రత్త బ్రదర్.
గుడ్ బ్రదర్, జాగ్రత్త brother. Okay okay, thank you sister, thank you so much.
చూపించుకున్నా నా వల్ల
కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తా అంటే చూడండి, వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి.
ఏంటి అది?
పని, నా చేసిన పని.
ఎన్ని మోసాంనా నిన్న కువైట్లో డ్రైవర్ అయ్యండి.
మొయ్యాల మరి తప్పదు, అందరు కట్టినా కదా. అంటే ఈ తమ్మునికి పని అట్ట ఎక్కువ ఉండాది, మాకు తక్కువ ఉండాది అనేది ఏం లేదు. అందరికీ పనులు ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కరు తక్కువ ఉంటాయి. మామూలే, ఓపిక పట్టుకొని చేసుకుంటాం. చాలా తాగేసిన అయిపోయిందా? సూపర్ ఫస్ట్ నువ్వు. అర్రే బాబోయ్, ఈ లైవ్ పెడితే అబ్దుల్లా.
డ్యూటీ.
మా కోటోళ్ళు అయితే ఫోన్ చేసిండ్రు, డ్యూటీ అయితే పడింది. డ్యూటీ అదే ఇంకా మా కోటోళ్ళు ఫోన్ చేసిండ్రు. ఎప్పుడు ఏలాపాల ఉండదు మాకు ఇంట్లో.
శాలరీ ఎంత?
మా మేడము.
శాలరీ కెత్తా హై? శాలరీ.
కిస్ సాలరీ కోన్ కాదు.
శాలరీ.
అందరికీ 120, 130, 120 అట్టా 150, 160 మధ్యలో ఉండరు అందరూ.
ఈ మనిషికి 100, ఈ మనిషికి 150 దాకా వస్తుంది, నాకు 130.
నూరేనా?
అదే అందరం ఆన్యాన్నే ఉండవు.
మన ఫ్యామిలీ కోసం కష్టపడాలి బ్రదర్.
ఫోన్ వచ్చింది బ్రదర్, కోవిడ్ వాళ్ళు ఫోన్ చేసిండ్రు. ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేసుకుంటాను. ఏం చేయాలా, నేను మాట్లాడతాం కాసేపు ఉందాం అనుకుంటే కోవిడ్ అతను ఫోన్ చేసిండు.
Life is ఇప్పుడు టైం ఎంత అన్నా మీ దగ్గర అంట.
అన్న 8:30 అవుతుంది. మా కోవిడ్ అతను అయితే ఫోన్ చేసిండు ఇప్పుడే. నాకు ఇదే సుల్లు, నేనైతే పోతాండా. మరి ఎవరన్నా లైక్ కొట్టాలనుకుంటే ఒక్కసారి స్క్రీన్ మీద లైక్ కొట్టండి.
అలాని
సరే మరి ఉంటానన్న, బాయ్. స్క్రీన్ మీద ఒకసారి లైక్ కొట్టండి బ్రదర్స్.
బాయ్.
సరే, 10 లైకులు వస్తుంది. ఎక్కడున్నానా ఇంకా?